హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నాకు ఇక్కడ కూర్చోవాలంటేనే భయం మొన్న, ఎందుకంటే ఇంత జంపు జర్ర వచ్చింది, అప్పటి నుంచి భయం అనమాట. కసు ఊడుస్తుంటే పట్ట కింద ఉంది, తొక్కి పడేసినాను, అది భయపడి పారిపోయింది, మళ్ళీ చంపేసినారులేండి. నేనైతే చాలా బాగున్నాను, మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఏందని చక్క మళ్ళీ ఇలాగే రెడీ అయ్యావంటే, అంటే నిన్న పెళ్ళికి వెళ్ళి వచ్చేసరికి నాకు ఇంకా పొద్దున్నే ఫుల్ బాడీ పెయిన్స్, జ్వరము అన్నీ వచ్చాయి. సో మళ్ళీ వీడియో పోస్ట్ చేయడం లేట్ అవుతుందేమో అనేసి నేను ఇంకా ఇప్పుడు బాగాలేదు, నాకు ప్రజెంట్ బాగాలేదు, అయినా కూడా నేనైతే వీడియో షూట్ చేస్తున్నాను. అంత కొంపలు మునిగిపోయేది ఏంది, అంత షూట్ చేయాల్సిన అవసరమా, మళ్ళీ బాగున్నా కదా షూట్ చేసుకొని రావచ్చు కదా అని మీరు అనొచ్చు. ఆల్రెడీ టైటిల్ చూసే ఉంటారు, చూసిన వాళ్ళందరూ ఇంకా అట్లా అనుకోరు అని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఈ వీడియోకి అనేది ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ అనేది నాకు మోర్ వీడియోస్ చేయాలని మోటివేషన్ అయితే వస్తుందన్నమాట. ఇంకా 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 మంచి మంచి సోది సుత్తి వీడియోలు అయితే తీసుకొస్తాను మీ ముందుకు. అదేనండి, యూట్యూబ్లో మనకి ఈ నెల శాలరీ అయితే పడింది. అంటే పైన 22కి మనకి మెయిల్ వస్తుంది కదా ప్రతి ఒక్కరికి, ఆ తర్వాత 2 డేస్కి పడుతుంది డబ్బులు. వారంలో 5 రోజులు, 5 బిజినెస్ వర్కింగ్ డేస్ అంటారంట వాటిని, అప్పుడు మాత్రమే పడుతుందంట. మిగతా శని ఆదివారాలు డబ్బులు పడవు, సోమవారం పడుతుంది. ఒకవేళ మన కర్మ ఖాళీ అది మెయిల్ బేస్తవారము బుధవారము అట్లా వచ్చిందనుకోండి, మళ్ళీ సోమవారం నాన్న వెయిట్ చేయాలి. లేకపోతే పని లేని వాళ్ళు అయితే ఎప్పుడైనా పడితే పడింది లేండి అని గమ్మున ఉంటారు, కానీ లెక్క అవసరం ఉన్న వాళ్ళకు కొంచెం వెయిట్ చేయాల్సిందే. సో చాలామంది ఏమంటున్నారంటే, మీరు ఎడిటింగ్ ఒకసారి ఫుల్గా తీయండి వీడియో, నాకు చూపించండి అంటారు. స్క్రీన్ రికార్డింగ్ చేసి దాన్ని మళ్ళీ నేను యూట్యూబ్లో ఎలా అప్లోడ్ చేయాలి అనేది నాకు రావట్లేదు. ఎందుకంటే స్క్రీన్ రికార్డింగ్ చేసినప్పుడు ఇంత వస్తుంది అంతే, ఇంత రావాల్సిన స్క్రీన్ ఇంత వస్తుంది, అది నాకు చేత కావట్లేదు. మామూలుగా మా మామ చెల్లి ఇంట్లోనే ఉంటుంది, ఆయన పెద్దగా ఏం చూసుకోడు. సో అప్పుడు నేను తీయాలి అంటే మా పిల్ల రాక్షసుడు వాడు ఎప్పుడు వానికానే ఉంటుంది సెల్లు అది మొత్తం. నేనైతే ఇప్పుడు మరి యూట్యూబ్లో నీకు డబ్బులు పడింది కదా క్యాష్ ఇది చూపించక్క అని అంటారు, అది నేను చూపించలేనండి. ఎందుకంటే ఫోన్పే నుంచి క్యాష్ అనేది ట్రాన్స్ఫర్ అయిపోయింది. ఎందుకంటే చాలా అవసరాలు ఉంటాయి కదా, ఫోన్పే నుంచి ట్రాన్స్ఫర్ అయిపోయింది అనమాట డబ్బంతా. సో ఎంత వచ్చింది అనేది నేను చిన్నమ్మా బాగున్నా చిన్నమ్మ, నా లోపలికి రా.
బంధువులు వచ్చారు కార్డు, మ్యారేజ్ కార్డు ఇవ్వడానికి. ఎందుకంటే ఈ కాలం ఎండల కాలం, ఎండల కాలం కాదు ఇది మ్యారేజ్ సీజన్ అనమాట. ఇది అందరూ ప్రతి ఒక్కరు పెళ్ళికి రండి, పెళ్ళికి రండి, పెళ్ళికి రండి అంటానే ఉంటారు. వెళ్తాము, ఓపికంటే మనం కూడా వెళ్తాము, లేకపోతే పెద్దవాళ్ళని పంపిస్తాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అక్క మిమ్మల్ని చూసి నేను ఛానల్ స్టార్ట్ చేశాను, ఎట్లా స్టార్ట్ చేయాలో నాకు కొంచెం చెప్పండి అక్క అని అంటారు చాలామంది. వెనకాల బ్యాక్ సైడ్ సెట్టింగ్ అంతా మా ఆయన చేస్తాడు. మెయిల్ ఐడి క్రియేట్ చేసే దగ్గర నుంచి అది మనీకి అప్లై చేసేంత వరకు మొత్తం ఆయనే చేస్తారు. ఆ టాలెంట్ ఆయనకుంటే వాక్చాతుర్యం ఉందన్నమాట నాకు. నేను మాట్లాడి ఇంప్రెస్ చేసి సబ్స్క్రైబర్లను సంపాదించుకునే టెక్నిక్ నాకు తెలుసు. బ్యాక్ సైడ్ ఆయన సౌండ్ తగ్గిమని చెప్పిన నీకు నేను అర్థం కాలేదా? బడి ఎప్పుడు తెరుస్తారో మళ్ళీ నాకైతే తలకాయ నచ్చిపోతుంది. అసలు వచ్చినప్పటి నుంచి ఫుల్ ఫీవరు, తలనొప్పి, కాళ్ళు నొప్పి. అయినా నేను అన్నం చేసినాను, సంగటి చేసినాను, శనగకాయల పచ్చడి చేసినాను, మధ్యాహ్నం కాదు, పొద్దున లెమన్ రైస్ చేసి ఉల్లగడ్డ తాలింపు చేసి ఎన్ని చేసినాను అనమాట. ఎందుకంటే మనం చేయకుంటే పాపం వాళ్ళు పచ్చి ఉంటారు పిల్లోళ్ళు, ఇంట్లో వాళ్ళు పెద్దోళ్ళు. చేస్తుంది మా అత్త, 1 గంటకు వస్తుంది కదా, ఆ తర్వాత చేస్తుంది అనమాట. ఎందుకులే అనేసి మళ్ళీ ఆమె వచ్చినప్పటి నుంచి ఎగసాగబడి 3 కల్లా మట్టంగా అన్నీ చేసి మళ్ళీ మళ్ళీ 3 పనికి పోతుంది ఇంటికాడ. ఇప్పుడు ఇంటికాడ నేను పని చేసుకున్నా కదా, ఇంకా మధ్యాహ్నం నుంచి ఇంటికాడ రెస్ట్ తీసుకుందాంలే అనే రకం కాదు, పోయేది పోయేదే పనికి, ఎందుకులే అనేసి మనమే గడికి పడుకుంటే ఇంకా సాయంత్రం దాకా ఏం పని ఉంటుంది కదా అనేసి అన్నీ చేసేసినాను అనమాట. సో నన్ను చూసి ఛానల్ స్టార్ట్ ఎలా చేయాలి చెప్పండి, ఎలా చేయాలి చెప్పండి అంటే అకౌంట్ క్రియేట్ చేసే దగ్గర నుంచి మొత్తం అంతా బ్యాక్ సెట్టింగ్ అంతా నేను సినిమా ముందు మీకు కనపడితే ఆయన సినిమా వెనకాల డైరెక్టర్ నిర్మాత టైప్ అనమాట. నాకు ఏ తెలీదు, ఆయనకే తెలుస్తుంది అనమాట అన్నీ. నాకు తెలిసినంత మటుకు నేను ఇట్లా ఒక యాప్లో ఎడిటింగ్ ఎలా చేయాలి ఇట్లా ఇవన్నీ చెప్తాను, కానీ మిగతాటివంటే నాకేం పెద్దగా తెలియదండి. సో మా ఆయననే అడగండి మీరు, ఆయన మెయిల్ ఐడి ఇస్తాను. ఆయన ఈ వీడియోలో చెప్పాను కదా మెయిల్ ఐడి ఇస్తానని, వీడియో అయిపోయిన తర్వాత ఆయనను అడిగి నెక్స్ట్ వీడియోలో మెయిల్ ఐడి ఇస్తాను ఆయనది. డైరెక్ట్ మీరు ఆయనతోనే మాట్లాడేసుకోండి, సరేనా? అనుష ఇవన్నీ ఎందుకు కానీ ముందు నీ శాలరీ ఎంత వచ్చిందో చెప్పు అనుష అంటారు కదా, చెప్తానండి. నా శాలరీ ఎంత వచ్చింది అంటే దేని మీద చెప్పాలబ్బా, దేని మీద చెప్పాలని అర్థం కాదు. రోజు ఏదో ఒక దాని మీద చెప్తాను కదా నేను. ఇప్పుడు ఈరోజు దేని మీద చెప్పాలా? బాటిల్ మీద చెప్దాం, ఓకేనా? ఇదిగోండి ఈ బాటిల్ మీద పెట్టి నేను నా యూట్యూబ్ శాలరీ ఎంత వచ్చింది అనేది చెప్తాను నేను. ఇది ఒక్క నెలది కాదు యూట్యూబ్ శాలరీ, మళ్ళీ చెప్తున్నాను, 2 నెలలది. అంటే నేను చెప్పాను కదా పోయినసారి నాకు డబ్బులు రాలేదు, పోయినసారి 90 ఆ మధ్యలో యాడ్ అయింది అంతే, జస్ట్ 90 రూపీస్ అనుకోండి, అమెరికా భాషలో 90 రూపీస్ అనుకోండి యాడ్ అయిందనమాట.
ఇంకా పోయిన మంత్ది ఈ మంత్ది కలిపి నాకు ఈ 2 మంత్లది కలిపి ఈ మంత్ వచ్చిందనమాట. ఇంత ఏం రాలేదు, ఇంత వచ్చింది. కష్టమేమో ఇంత ఉంటుంది, ఇంత ఉంటుంది శాలరీ. చాలామంది వామ్మో ఒక 10,000 వస్తే సార్, 10,000 వ్యూస్ వస్తున్నాయి, ఎంత డబ్బులు వస్తుందో. 1 లక్ష వ్యూస్ వచ్చి ఆహా ఇంకా యూట్యూబ్లో ఇంకా లక్ష లక్షలు వస్తున్నాయిలే నీకు. లక్ష లక్షలు వచ్చేది వ్యూస్, డబ్బులు కాదు లక్ష లక్షలు వచ్చేది. సో ఈ బాటిల్ ఉంది కదా, ఈ బాటిల్ ఖరీదు ఎంత, 1000 అనుకోండి. ఈ బాటిల్ నేను ఒక 1000 రూపాయలు పెట్టి కొన్నాను అనుకోండి. ఇలాంటివి నేను 23 బాటిళ్ళు కొంటాను నాకు వచ్చిన యూట్యూబ్ డబ్బులతో. అర్థమవుతుందా మీకు? వన్స్ అగైన్ మళ్ళీ చెప్పమంటారా? ఈ బాటిలు 1000 రూపాయలు అయితే ఇలాంటి బాటిళ్ళు ఇలాంటి బాటిళ్ళు 23 బాటిళ్ళు కొంటాను నేను. నా యూట్యూబ్ శాలరీ మనసులో ఆహా అనుషక్క 1023 క్యాలిక్యులేట్ చేసుకున్నారా? పొరపాటున అక్కడ టైప్ చేయమాకండి, మీకు దండం పెడతాను. ఇది రూల్స్కి అగేనిస్ట్గా ఉంటుంది ఈ ప్రాసెస్ అంతా. కానీ నేను మీకు ఎంకరేజ్గా ఉంటుంది, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఒక ఆడపిల్ల సామాన్లు కడుక్కుంటా నెలకింత, నెలకు కాదు 2 నెలలకు, 2 నెలలకి ఇంత సంపాదించుకుంటుంది అంటే మీకు కూడా ఏదో ఒక మూలన చెయ్యాలి, యూట్యూబ్ మనం చెయ్యాలి అనే ఒక ఫీల్ ఉంటుంది కదా. అందుకోసం నేనైతే ఈ వీడియో తీస్తున్నాను. సో దయచేసి ఎవరే కానీ కింద మెన్షన్ చేయమాకండి ఇంత డబ్బులు వచ్చిందక్క అని. ఎంత చేసినా కొందరు ఉంటారు, అది సృష్టికి విరుద్ధమైన మనుషులు కొందరు ఉంటారు, వాళ్ళైతే ఖచ్చితంగా <laughs> కామెంట్ చేస్తారు. I hope నేను అనుకుంటున్నాను మీరు అలా కామెంట్ చేయరు అనేసి అనుకుంటున్నాను. అర్థమైందా? ఇది ఈరోజు అది ఈ మంత్ ఇంకా ఇప్పుడు వచ్చింది కదా, మళ్ళీ రేపు నెల వస్తుందో మళ్ళీ నెల వస్తుందో. ఎడిపోతున్నామ్మా? పోయిరా ఉంది, ఇంట్లో ఉంది. రేపు నెల వస్తుందో మళ్ళా నెల వస్తుందో ఇంకా 4 నెలలకు వస్తుందో తెలియదు. వచ్చినప్పుడు ఖచ్చితంగా మళ్ళీ ఇట్లా చేస్తాను, ఎందుకంటే నాకేం పని లేదు వీడియోలు పెట్టుకోవడం తప్పించితే. సో ఇంకా ఎవరైనా నువ్వు చాలా పని చేస్తావు అనుషక్క, నువ్వు చాలా పని చేస్తావు అనుషక్క అంటారు చాలామంది. నేనే కాదు, నాకంటే డబల్ త్రిబుల్ పని చేసేటోళ్ళు కూడా ఉన్నారు. కానీ నేను యూట్యూబ్ పెట్టడం వల్ల మీ వరకు రీచ్ అయ్యి నా కష్టం మీకు తెలుస్తూ ఉంది. కానీ ఎవరికి చెప్పుకోలేక నాలుగు గోడల మధ్యలో పని చేసి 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 చచ్చేటోళ్ళు లక్షల మంది ఉంటారు. వాళ్ళందరికీ చెప్పేది ఏంటంటే మీరు కూడా ఒక ఛానల్ స్టార్ట్ చేయండి. ఫస్ట్ స్టార్ట్ చేయడము అంటే ఇంట్లో వాళ్ళని ఒప్పించుకొని స్టార్ట్ చేయండి. అర్థమైందా? ఒకవేళ మీరు ఏదో బలవంతంగా ఒప్పించి మీరు వీడియోలు పెడితే ఒకవేళ వాళ్ళు పన్నా కూడా వాళ్ళు ఒప్పుకోరు. అర్థమవుతుందా మీకు? వాళ్ళు వీడియోలు పన్నా కూడా వాళ్ళు ఒప్పుకోరు. మమ్మల్ని ఎందుకు తీసినావు, మమ్మల్ని ఎందుకు పెట్టినావు, నువ్వు చేసుకుంటున్నావు కదా, నువ్వు చేసుకో, మమ్మల్ని ఎందుకు తీయడం అది ఇదని ఇట్లా మాట్లాడతారు. మన ఇంట్లో వాళ్ళని మనం ఒప్పించుకుంటే హ్యాపీగా వాళ్ళు ఒప్పుకుంటే మనం హ్యాపీగా వీడియోస్ చేసుకుంటా కాలాన్ని గడిపేయచ్చు అనమాట. కామెంట్స్తోనే కడుపు నిండిపోతుంది సగానికి సగం. మంచివి కానీ చెడువు కానీ కామెంట్స్తోనే కడుపు నిండిపోతుంది. అది విషయం. ఎవరికైనా ఇంట్రెస్టెడ్ అయితే ఇంట్లో వాళ్ళు ఒప్పుకునే పాట అయితే లక్షణంగా చేసుకోండి, ఒప్పుకోకుంటే మాత్రం చేయమాకండి. ఎందుకంటే మీరు కెమెరా పడతానే వాళ్ళు మూతి ఇటు పెట్టుకుంటారనమాట. మనకు అవసరమా ఊరుకునే పానానికి ఉరి పెట్టుకోవడం ఎందుకు? వాళ్ళు ఒప్పుకోకపోతే ఇదంతా, ఒప్పుకుంటే హ్యాపీగా చేసేసుకోవచ్చు. సరేనా? ఇదనమాట నా ఈ నెల యూట్యూబ్ శాలరీ. ఒకవేళ దేవుడి దయవల్ల నెక్స్ట్ నెల వచ్చినా కానీ ఇంక ఇంత ఉండదు, ఎందుకంటే ఏం పెద్ద వ్యూస్ లేవు కదా. 2 మంత్స్కే ఇంత వస్తే ఇంకా 1 మంత్కి ఎంత వస్తుంది, అసలు ఇంత కూడా రాదు. ఒకవేళ వస్తే దేవుడి దయ వల్ల ఖచ్చితంగా నేను చెప్తాను. ఓకేనా? హ్యాపీగా ఉండండి, సంతోషంగా ఉండండి, పక్కన వాళ్ళను ఇంట్లో వాళ్ళను సంతోషపెట్టండి. ఓకేనా? బాయ్. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీట్ అవుదాం. ఇప్పుడు నేను కొద్దిసేపు పడుకుంటాను, ఎందుకంటే ఫుల్ హెడేక్, ఫుల్ జ్వరము. మా ఆయన వెళ్ళాడు టాబ్లెట్స్ తీసుకురావడానికి. ఇంజక్షన్ వేపిస్తానంటే ఇంజక్షన్ వద్దు, నాకు ఏమొద్దు, నీకు దండం నమస్కారం నాయన అని చెప్పి పంపించినాను. సో ఆయన వస్తాడు ఇంకా టాబ్లెట్స్ తీసుకొని. అది విషయం. మరి బాయ్, ఉంటానండి. ఎవరే కానీ మెన్షన్ చేయమాకండి, యూట్యూబ్ శాలరీ అనేది ఎవరే కానీ కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయమాకండి, అదొక్కటే నేను చెప్పగలను. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. నేను ఊరికి వెళ్ళాలనుకుంటున్నాను, ఒకవేళ వెళ్తే 2 రోజులు వీడియోలు అయితే పెట్టను. ఆ తర్వాత అమ్మ దగ్గరికి వెళ్ళిన తర్వాత టీచర్స్ దగ్గరికి వెళ్తాను కదా నేను, మా టీచర్స్ దగ్గరికి, అక్కడ నుంచి మన వీడియోలు అయితే స్టార్ట్ అయిపోతాయి ఇంకా ఫుల్గా. ఓకేనా? బాయ్ అండి, బాయ్.